మీకా గ్రంథంలో 7 అధ్యాయాలు, ఆ 7వ అధ్యాయంలో చివరి వచనం, నువ్వు పూర్వదినాన్న అబ్రహాముకు యాకోబుకు ప్రమాణం చేశావు. అబ్రహాముకు దేవుడు ఎన్నో వాగ్దానాలు చేశాడు, అవన్నీ వాగ్దానాలు నెరవేర్చాడు, బైబిల్లో మనం చూస్తున్నాం. కానీ అబ్రహాముకి ఆ వాగ్దానాలు ఇవ్వబడే సమయంలో అబ్రహాముకు తెలియదు ఏం జరుగుద్దో, కానీ వాగ్దానాలు యందు విశ్వాసం ఉంచాడని బైబిల్లో ఉంది. తన ఫ్యూచర్ కొన్నిసార్లు అన్సర్టన్గా కనబడినప్పటికీ దేవుడు చెప్పాడు కనుక, ఆయన ఆజ్ఞాపించాడు కనుక, లేదా ఆయన మాట ఇచ్చాడు కనుక నేను ఆ మాటను విశ్వసిస్తాను, నమ్ముతాను అని అబ్రహాం ముందుకు వెళ్ళాడు. విశ్వాసయాత్ర అంటే అదే. కొన్నిసార్లు మన ముందున్న భవిష్యత్ అంతా కూడా అగమ్యగోచరంగా ఉంటుంది, ఎటు వెళ్తున్నామో తెలియనట్టు ఉంటుంది, ఏం చేస్తున్నామో తెలియని పరిస్థితుల్లో దేవుడు చెప్పాడు కాబట్టి ముందుకు వచ్చేసానండి. ఎస్, అదే విశ్వాసం ఇంకొంచెం ముందుకు అడుగులు వేయి, ప్రభు నిన్ను నడిపిస్తాడు, బలపరుస్తాడు, బలమైన కార్యాలు దేవుడు నీ జీవితంలో జరిగిస్తాడు. ఆయన పూర్వదినాన్న అబ్రహాముకు వాగ్దానం చేసిన దేవుడు నెరవేర్చాడు, యాకోబు వాగ్దానం చేశాడు నెరవేర్చాడు.